హలో అండి, కింద కూర్చొని కాసేపు ఇప్పుడే అయితే వస్తున్నామండి పైకి. ఈవినింగే కిచెన్ అంతా నీట్గా సర్దేసుకున్నాను. సర్దేసుకోవడం అంటే గిన్నెలన్నీ కడిగేసుకున్నాను. మిగతా ముందు కడిగేసిన సామాన్లన్నీ కూడా నీట్గా సర్దేసుకున్నాను సెల్ఫ్స్లో. అండ్ ఇంకా చిన్నుబాబు నుడిల్స్ తింటానని చెప్పారు కదా, సో చిన్నుబాబు కోసం అండ్ మా కోసం కూడా అండి. ఇంకా 2-2 వంటలు చేయలేను కాబట్టి నూడిల్స్ అయితే ప్రిపేర్ చేయాలి. చిన్నుబాబు ఆల్రెడీ ఒకటి ఓపెన్ చేసి పెట్టాను కదా కన్నయ్య, నూడిల్స్ ప్యాకెట్ ఎక్కడ పెట్టినా కన్నమ్మ మెల్లిగా. నూడిల్స్ అయితే చేస్తానండి నా స్టైల్లో. అండ్ మొన్న డీమార్ట్లో నుండి నూడిల్స్లో వేస్తాం కదా మనము, chilli vinegar and green chilli sauce ఇవన్నీ తీసుకొచ్చాము. ఇదేంటిది డార్క్ సోయా సాస్ ఇవన్నీ వేసేటివి అన్నీ తీసుకొని వచ్చాము. ఏవండి మొన్న ఓపెన్ చేసినాం కదా నూడిల్స్ ప్యాకెట్, అవి ఎక్కడ పెట్టినా? ఓకే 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 గుర్తొచ్చింది. సో ఇంకా రేపటి నుండి అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు. మొన్న కొంచెం చేశాను, చిన్నుబాబు తింటానంటే పిల్లలు ముగ్గురికి కూడా చేసి పెట్టాను. అండ్ ఓపెన్ చేశాను ప్యాకెట్. ఇప్పుడు మిగతాదైతే చేయాలి. మిగతాదంటే మళ్ళీ దీంట్లో హాఫ్ చేయాలి, సరిపోతుందండి. అండ్ ఇంకా తిని పడుకుంటే రేపు ఎర్లీ మార్నింగ్ లేవచ్చు. పిల్లలకి 2 బాక్సెస్ అయితే కట్టాలి స్కూల్కి, ఫుల్ డే స్కూల్ కాబట్టి lunch box and snacks box రెండు తీసుకొని వెళ్ళిపోతారు. సో మార్నింగ్ లేచిన తర్వాత పనంతా కూడా చాలా హడావిడిగా ఉంటుందండి. వన్స్ వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాతనే కొంచెం రిలాక్సేషన్ అవుతా అట్లా కూర్చొని సోఫా పైన, అంతవరకు పని ఉంటూనే ఉంటుంది. వాళ్ళు స్కూల్కి వెళ్ళేంత వరకు గజిబిజి గజిబిజి అయిపోతుంది.